హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Lavanya Vemula. Welcome back to our channel. పెళ్లి సెగ్మెంట్లో చివరి ఘట్టానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే అమ్మాయికి అబ్బాయికి తాళి కట్టే ముహూర్తం ఈరోజు. ఈరోజు మీకు మండపం దగ్గర వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మాయికి ఇచ్చే సామాగ్రిని అన్ని జోడించేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే కాశీయాత్ర ఘట్టం అయితే ఇక్కడ జరుగుతుంది. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత అమ్మాయి అయితే అక్కడ గౌరీదేవి పూజ చేస్తుంది. ఇక్కడ అబ్బాయి అయితే కాశీయాత్ర పూజ జరుపుతున్నారు ఫ్రెండ్స్. కాశీయాత్ర పూజ, గౌరీదేవి పూజ కంప్లీట్ అయిన తర్వాత మాంగళ్య ధారణ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది గౌరీదేవి డెకరేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. ధూపదీప నైవేద్యాలతో పూజించిన తర్వాత అమ్మాయి అయితే పెళ్లి మండపం మీదకి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కొత్త గొంగడి పైన బియ్యపు రాశితో ఇంటూ గుర్తుతో గొంగడి పైన అయితే డిజైన్ వేసి అక్కడ మూడు పీటలు అబ్బాయి వాళ్ళకి, అమ్మాయి వాళ్ళకి మూడు పీటలు వేసి కూర్చోబెట్టి కార్యక్రమాన్ని అయితే బ్రాహ్మణుల వారు స్టార్ట్ చేయించారు. మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే అది చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఇక్కడ అబ్బాయికి భిక్షం బియ్యం పెట్టడం అంటారు కదా ఫ్రెండ్స్ కాశీయాత్రలో, ఆ తంతు అయితే జరుగుతుంది. అక్కడ కాశీయాత్రకు వెళ్ళినప్పుడు బావమరుదులు బుజ్జగించి బామాలి రండి బావ మా అక్కాయిని పెళ్లి చేసుకుందరు, ఇప్పుడే కాశీకి వెళ్ళకండి అనే ఘట్టం అయితే చేస్తారు ఫ్రెండ్స్ కాశీయాత్రలో. ఇది చాలా ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటుంది ఈ ఘట్టం అయితే. ఇవైతే అమ్మాయికి ఇచ్చే సారే ఇక్కడ పెట్టారు ఫ్రెండ్స్. వచ్చిన వారు చూస్తారు అత్తింటి వారికి ఏం సారే ఇస్తున్నాం అన్నట్లుగా ప్రతి అమ్మాయి వాళ్ళైతే ఇక్కడైతే ఇలా పెడతారు ఫ్రెండ్స్. అమ్మాయి తరపున తీసుకొచ్చిన సారని అయితే. ఇప్పుడు అబ్బాయి అయితే కాశీయాత్రకు అయితే బయలుదేరారు. ఇక్కడ బ్రాహ్మణుల వారి చేతుల మీదుగా ఈ ఘట్టం అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్లిలో ఉపయోగించే అక్షింతల గురించి మీకు ఒక చిన్న వర్డ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. తలంబ్రాలు అంటే తల నుండి కిందికి జారేవి అని కూడా అర్థం ఫ్రెండ్స్. అంటే తల నుండి క్రిందికి జారే పాల వంటివి అని అర్థం ఫ్రెండ్స్. ఇది ఒక ఆనందప్రదమైన ఆచారం పెళ్లిలో ఫ్రెండ్స్. వధూవరుల గృహస్థ శ్రమ జీవనం శుభప్రదంగా మంగళప్రదంగా ఉండాలని మంగళ ద్రవ్యాలతో చేయించే పవిత్రమైన వేడుక ఇది. వధూవరులకు చట్టబద్ధమైన కుటుంబాన్ని ఏర్పరచుకోవడానికి సహాయపడుతుంది ఫ్రెండ్స్. పెళ్లి చేసుకునే వారికి భార్యాభర్తలుగా న్యాయ సంబంధం ఏర్పడుతుంది. వివాహ సాంప్రదాయాలు, ఆచారాలు, సంస్కృతులు, జాతులు, మతాలు, తెగలు, సామాజిక తరగతులు, లైంగిక తారతమ్యాల మధ్య మారుతూ ఉంటాయి ఫ్రెండ్స్. వివాహ సమాజంలోని ప్రాథమికంగా కుటుంబాన్ని ఏర్పరచుకోవడానికి ఎంతో తోడ్పడుతుంది ఈ కళ్యాణ ముహూర్తం అయితే. పిల్లలు పుట్టడానికి కుటుంబంలో ఎలాంటి విలువలు పెంపొందించుకోవాలి, సంస్కృతి నైతికలను నేర్చుకోవడానికి ఈ పెళ్ళి అయితే అందరి బంధువులతో కలిసి గ్రాండ్గా చేస్తాం కాబట్టి ప్రతి ఒక్క విషయము అందరికీ తెలుస్తుంది ఫ్రెండ్స్. వివాహాలలో నాలుగు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. బ్రాహ్మణ వివాహం, గాంధర్వ వివాహం, క్షత్రియ వివాహం, రాక్షస వివాహం అని చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ జరగబోయేది బ్రాహ్మణుల చేతుల మీదుగా జరగబోయే తంతు. అక్షతలు అనే మాట నుండి వచ్చిందే అక్షింతలు ఫ్రెండ్స్. అక్షము అంటిదే రోకలి వేటుకు విరగనిది, శ్రేష్టమైనది బియ్యం అన్నమాట. నవగ్రహాలలో మన మనస్సుకు అధిపతి చంద్రుడు కాబట్టి ఆ చంద్రుడు బుద్ధిని మమేకం చేస్తూ ఆ బియ్యపులో మనము చంద్రుడిని చూసుకుంటూ మనమైతే అందులో ఆవు నెయ్యిని, పసుపు లేదా కుంకుమను చేర్చి మనమైతే అక్షింతలనైతే తయారు చేస్తాం ఫ్రెండ్స్. మనిషి మనసుతో తమో గుణం, రజోగుణం, సాత్విక గుణాలు అనే మూడు రకాల గుణాలను ఈ అక్షితలైతే మనకు సమభాగం చేస్తాయి ఫ్రెండ్స్. మానవ శరీరం ఒక విద్యుత్ కేంద్రం లాంటిది ఫ్రెండ్స్. ఈ విద్యుత్ కేంద్రంలో విద్యుత్ సరఫరాలు హెచ్చు తగ్గులు సాధారణం కాబట్టి చిన్నపిల్లలు, పెద్దలు అందరూ అక్షింతలు తీసుకొని వాళ్ళ పైన వేసి, అంటే జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు అమ్మాయి పైన అబ్బాయి పైన అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు కదా ఫ్రెండ్స్. అప్పుడైతే వాళ్ళలోని విద్యుత్ శక్తి మనలోని విద్యుత్ శక్తి కేంద్రీకృతమై వాళ్ళ మనసులోని తమోగుణాన్ని, రజోగుణం, సాత్విక గుణాలను యాక్టివేట్ చేస్తాయి ఫ్రెండ్స్. అందుకనే అక్షింతలకు ఇంత ప్రాధాన్యం ఉంది. అందుకే మనం ఏ శుభకార్యంలోనైనా అక్షింతలు తీసుకొని ఆయుష్మాన్ భవ, చిరంజీవి భవ, సంతాన ప్రాప్తిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటాం. భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు అన్నాద్భవన్ని భూతాని అని మూడవ అధ్యాయంలో చెప్పారు. అంటే జీవులు అన్నం చేత పుడతారట ఫ్రెండ్స్. ఈ అన్నం తమరికి మనం ఉపయోగించే ధాన్యం బియ్యంలో భగవంతుణ్ణి చూసుకుంటాం. అక్షింతలు వేసి నమస్కరించడం అంటే జీవుడిలోని అన్నం పుట్టి తిరిగి ఆ జీవునికే భగవంతునిలోకి చేర్చడమే. అందుకనే అక్షింతలకు ఇంతటి పరమార్థం ఉంది ఫ్రెండ్స్. ఈ కన్య అంటే అబ్బాయి వంశాన్ని తరింపజేయుగాక, పుణ్యం వృద్ధి చెందుగాక, శాంతిని పెంపొందిస్తుంది, సంతోషం, అభివృద్ధి, విఘ్నాలు లేకుండా ఆయురారోగ్యాలను కలుగు అని వరుడు వధులపై అక్షింతలు పోసి మనమైతే నమస్కరిస్తాము. ఈ కాశీయాత్ర ఘట్టం ముగిసిన తర్వాత ఇప్పుడైతే మాంగళ్యధారణ ముహూర్తం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అప్పట్లో బ్రిటిష్ కాలం అప్పుడు స్కూల్స్ అవి ఉండేవి కదా ఫ్రెండ్స్. అంతకంటే ముందు బ్రిటిష్ వాళ్ళు రాకముందు బ్రాహ్మణుల వారు, అలాగే చదువుకున్న వాళ్ళు, ఉత్తములు, మంచి వాళ్ళు, తమ అమ్మాయికి భర్తగా రావాలని అమ్మాయి తరపున వాళ్ళైతే కాశీలో చదివిన వ్యక్తులనైతే తీసుకొని వచ్చి వరుడికిచ్చి కళ్యాణం చేసేవారంట. ఆ ఘట్టంలో భాగంగా ఇప్పటి కాలంకి అదే పద్ధతిని అనుసరిస్తున్నారు ఫ్రెండ్స్. సంసార జీవితం నాకొద్దు, నేను కాశీకి వెళ్ళిపోతాను అంటే అప్పుడు బావమరుదులైతే లేదు బావా, మా అక్కతో సంతోషంగా జీవించి వృద్ధాప్యంలో మా అక్కను తీసుకొని కాశీకి వెళ్దు కానీ ఇప్పుడైతే మా అక్కను కళ్యాణం చేసుకోవడానికి రా అని పిలుస్తూ కాశీయాత్ర కార్యక్రమాన్ని అయితే ఎండ్ చేస్తారు. అమ్మాయి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ ఆ గౌరీదేవిని ప్రార్థించి పెళ్లి మండపం మీద అయితే ముహూర్తం సమయానికి తాళి మాంగళ్య ధారణ జరిగేలోపు గౌరీదేవికి పూజించి అక్కడ పెళ్లి మండపం మీదకైతే అడుగు పెడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే గౌరీదేవి పూజ జరుపుకుంటుంది మా మేనకోడలు అయితే. ఇప్పుడు పెళ్లి మండపం పైకి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు బ్రాహ్మణుల వారు ఇక్కడ అమ్మాయి తరపున వాళ్ళు అబ్బాయికి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణుల వారు మంత్రోచ్చరణతో అన్ని తతంగాలు ముగించిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. పద్ధతి ప్రకారం సప్తపది, అరుంధతి నక్షత్రం చూయించడం, అలాగే యజ్ఞం చేయడం, కాశీయాత్ర మొదలగునవి అన్నీ చేయిస్తారు. ఇక్కడైతే కొన్ని ఆచారాలు వాళ్ళ ప్రాంతానికి తగ్గట్లు ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతం ప్రకారం అయితే చేయిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే జీలకర్ర బెల్ల కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఈ మాంగళ్య ధారణ కార్యక్రమం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. మా సాంప్రదాయాలు మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, తెలియని వాళ్ళకు షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం ద్వారా నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మాంగళ్య ధారణకు ముందు అప్పగింతలు అయితే ఇస్తున్నారు. అబ్బాయికి అమ్మాయిని అయితే మనస వాచ కర్మేన అప్పగిస్తున్నారు. మోర్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.